మమ్మల్ని నెట్టేయడానికి వీలేదు పోలీసులు. పోలీసులు కూడా విచిత్రమైన పరిస్థితి, ఆందోళన ఉద్యమం చేస్తున్నాం మేము, చాలా డెడ్ బాడీ పెట్టుకొని ఉన్నాం. ఏం చేయాలో పోలీసులకు తోచది. ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అన్నప్పుడు రాజశేఖర్ గారు, మా మెడ మీద కత్తి పెట్టి మీరు ఈ రకంగా దబాయిస్తున్నారు, ఏమని అనుకోండి సార్, మీరు కృష్ణ గారు చాలా గట్టిగా ఉన్నారు, ఏమని అనుకోండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయాలని చెప్పి మేమిద్దరం కదలలే. రాత్రి ఆల్మోస్ట్ టెన్ ఓ క్లాక్ మళ్ళీ ముఖ్యమంత్రి గారు ఫోన్ చేసి, మీరు మాట చెప్పడం కాదు, ఆర్డర్ రావాలను, వీళ్ళందరికీ ఫస్ట్ మేము రాష్ట్ర ప్రభుత్వం తరఫున గుండె జబ్బులు ఉన్నటువంటి పిల్లలందరికీ ఎంత డబ్బు అయినా ఖర్చు అయినా సరే మేము ఆపరేషన్ చేయిస్తానని చెప్పి ఢిల్లీ నుంచి మాట ఇచ్చి ఆర్డర్ తీసి మా చేతులు పెట్టినాక మేము పిల్లలందరినీ తీసుకొని వెళ్ళిపోయినాం. ఫస్ట్ పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు. ఆ తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత మళ్ళీ మీటింగ్ పిలిచాడు మమ్మల్ని. పిలిచి ఈ రకంగా చేయడం తప్పు, మీరు నన్ను బెదిరించారు, బ్లాక్మెయిల్ చేశారు, ఆర్డర్ చేశారు, ఏమని అనుకోసారి మేము ప్రాణ ప్రజల పిల్లల ప్రాణాలు కాపాడడం కోసం చేశాం తప్ప మీకు వ్యతిరేకంగా కాదు, ఇంకొకరు కాదు. అందులో బాబు చనిపోయాడు. తర్వాత ముఖ్యమంత్రి ఆలోచన చేసి డాక్టర్లను పిలిచి ఎట్లా చేద్దాము, అప్పుడు సర్వే చేయించాడు. వాళ్ళు గ్రామ పంచాయతీలో సర్వే చేస్తే రెండు లక్షల మంది పిల్లలు ఉన్నారు ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే. ఉభయ రాష్ట్రాల్లో గుండెకు జబ్బు హోళ్ళు ఉండి పుట్టినటువంటి వాళ్ళు రెండు లక్షల మంది పిల్లలు ఉన్నారు. ఇంతమందికి నేను ఎట్లా చేస్తా అది ఇదని మళ్ళీ సర్వే వచ్చిన తర్వాత వెరిఫికేషన్ వచ్చింది, లిస్ట్ తీశాడు, అంచనా వచ్చిన తర్వాత. అప్పుడు ఆయన ఇన్సూరెన్స్ ఏదైనా చేద్దామా అని, ఆయన డాక్టర్ కదా ఒరిజినల్గా, ఆయన డాక్టర్ వృత్తి, చదువుకున్నది ఎంబీబీఎస్ అయినా ఆయనకి ఈ విషయం బాగా తెలుసు కాబట్టి ఏం చేద్దామని ఆలోచన చేసి అప్పుడు ఇన్సూరెన్స్ పథకం ఆ పిల్లల కారణంగా, గుండె జబ్బులు ఉన్నటువంటి పిల్లల కారణంగా ఆ రెండు లక్షల మందికి పిల్లలు ఇన్సూరెన్స్ చేయాలన్న వచ్చినటువంటి ఆలోచనే ఈ ఆరోగ్యశ్రీ పథకం.
అలా మీరు ఇనిషియేట్ చేసినటువంటి ఈ ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇది నిజంగా ఇలాంటి సామాజిక స్పృహ అనేది రాజకీయంగా ఆలోచిస్తే వచ్చేది కాదండి. ఇది మానవతా విలువలతోటి మానవత్వంతో ఆలోచించారు కాబట్టి ఈ రోజున దా అది సఫలీకృతం కాగలిగింది. భారతదేశంలోనే అది ఒక అందరూ ఆచరించేటువంటి గొప్ప పథకం అయ్యింది. అది అది ఎంతమంది లబ్ధి పొందుతారో వాళ్ళందరూ బ్లెస్సింగ్స్ మీకు ఉండాలి. అసెంబ్లీలో ఉండగా నాకు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చారు, ఈ హోమ్ గార్డ్స్ గురించి. మీరు మీరు తీసుకున్న శ్రద్ధాశక్తులు కానీ, మీరు మీరు పడ్డ తపన కానీ అంతా ఇంత కాదు.
మిమ్మల్ని నమ్మది ఆహ్వానించిన
అండ్ అది మీరు ఈ రోజున వాళ్ళకి ఏదైనా లబ్ధి చేకూరిందంటే దానికి కూడా నాంది పలికిన వాడు కిషన్ రెడ్డి గారు.
మీరే. మూడు వేల జీతం ఉండే సార్ వాళ్ళకు కుటుంబము. వాళ్ళు పన్నెండు గంటలు, పదమూడు గంటలు, పద్నాలుగు గంటలు ఇప్పుడు ట్రాఫిక్ చేస్తుంటారు కదా, వాళ్ళు పన్నెండు గంటలు దుమ్ము ధూళి ఎండలో వాళ్ళు ఇట్లా ఇట్లా ఏలు పెడితే మొత్తం మన చేయి నల్లగా అవుతుంది, అంత మట్టి కాలుష్యంతో ఉంటారు వాళ్ళు. రోజు వాళ్ళు ఇచ్చే బట్టలు తెల్ల షర్ట్ వేసుకోవాలి, వాళ్ళు కాకి ప్యాంట్ వేసుకోవాలి.
ఉదయం వేసుకునే షర్టు రెండు గంటలలో కలర్ మారిపోతుంది. మనం ఇచ్చేటువంటి మూడు వేల రూపాయలు అలా డ్రెస్ ఉతకడానికే సరిపోతుండే.
అందుకే కిషన్ రెడ్డి గారు మీరంటే ఎందుకు గౌరవం అంటే, మీరు రాజకీయ లబ్ధి గురించి ఎప్పుడు చూసేవాళ్ళు కాదు, మీ కాన్స్టిట్యున్సీకే పరిమితమైన మీరు ఎప్పుడు కాదు, విస్తృతంగా అందరికీ లబ్ధి చేకూరే విధంగా తీసుకున్నారు. కాబట్టి అలాంటి మీకు ఆ బలం, మీ వాయిస్కి ఆ స్ట్రెంగ్త్ అలాగా, ఎందుకంటే మీ ఆశయంలో ప్యూరిటీ ఉంది, మీ ఆశయంలో చిత్తశుద్ధి ఉంది, మీ ఆచరణలో. కాబట్టి మీలాంటి నాయకుల వల్లనే అవుతుంది ఏదైనా సరే.
జనవరి ఇరవై రెండు నాడు నేను టీవీలో చూశాను. నేను మీరు అయోధ్యలో రామమందిర నిర్మాణంలో మీ దగ్గర కెమెరాలు పెట్టడము, మీరు కామెంట్ చెప్పడము, మిమ్మల్ని పిలవడము, మీరు పోవడము, మీరు ఆ రోజు టీవీలో దేశమంతా అన్ని టీవీలు మాట్లాడాయి. మీకు ఏ రక మీరు ఏ రకంగా ఫీల్ అనిపించింది మీకు?
అది హనుమాన్ని ప్రార్థించే ఆయన మా కులదైవంగా చూసిన మాకు రామచంద్రుడు ఆ నామమే మాకు ఒక రకమైన గొప్ప స్ఫూర్తి మాకు. అలాంటి రాముడు మమ్మల్ని ఆహ్వానించినట్టుగా అనిపించిందండి అది. అక్కడ ఐదు వందల సంవత్సరాలుగా ఎన్నో ఇక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం అనేది అది సునాయాసంగా చేయటం అన్నది అది ఆయన వల్లనే అయ్యింది, నరేంద్ర మోడీ గారు తలుచుకోబట్టి అయ్యింది అనేది.
సునాయాసంగా
అలాంటి దానికి మేము ఆహ్వానించబడటం అనేది అది మేము చేసుకున్న అదృష్టం, మా పుణ్యం.
చాలామంది అందరము భయపడ్డాం, ఏమైతే పోతుందో దేశంలో, గొడవలు అయితే ఏమో, మత కలహాలు జరుగుతుందేమో అని. కానీ అదృశ్యం ఏంటంటే ముస్లింలు కూడా చాలామంది సానుకూలంగా,
ఎస్, ఇక్కడ నేను ఒక విషయం చెప్పాలి. నేను రామ మందిరం నుంచి నా హోటల్ ఉంది అక్కడ. ఆ హోటల్కి వెళ్ళటానికి నేను కారు హైర్ చేసుకున్నా మా ఫ్యామిలీ, అది ముస్లిం డ్రైవర్. సో ఈ రోజున ఇంత కాంట్రవర్షియల్ ఈ ప్లేస్లో ఈ రోజున టెంపుల్ కట్టడంపై మీరందరూ ఎక్కడో కొంత అసంతృప్తి ఉండుంటారు కదంటే, కాదు కాదండి, ఈ రోజు నుంచి మా టెన్షన్ రిలీవ్ అయిపోయింది, మేము చాలా రక్షణతో ఉన్నాం అన్న ఫీలింగ్ ఉంది.
అసంతృప్తి, కరెక్ట్.
ఎంత హిందూ కాన్వర్జేషన్ అండి. ఇక్కడ one forty four section prevail అవుతూ ఏ రోజున ఏం గొడవలు జరుగుతాయి, ఎక్కడి నుంచి ఏ ఘర్షణలు జరుగుతాయి, స్కూల్కి వెళ్ళి మా బిడ్డలు వస్తారా వెళ్తారా అనే టెన్షన్లో ఉండేవాళ్ళం మేమంతా. అండ్ అలాంటి ఘర్షణలో వాళ్ళు ముస్లిమ్సా లేకపోతే హిందూసా అని ఏం చూడరు కదండి, ఎవరు అందరూ సఫరర్సే. అలాంటి పరిస్థితులు ఇప్పుడు నెలకొన్న సమయంలో ఎలాంటి గొడవలు లేకుండా ముందు ఒక నిర్ణయం తీసేసుకున్నారు. ఎస్, రామ మందిరం వెల్ కట్టేశారు, అయిపోయింది, ఇక్కడి నుంచి లిఫ్ట్ చేసేసారు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, ఇంకేం లేదు, అన్నీ సజావుగా సాగిపోతాయంటే మాకు సెక్యూర్డ్ ఫీలింగ్ వచ్చింది, మా బిడ్డలకు రక్షణగా ఉంది, మాకు ఇంకేమి కాదన్న భరోసా వచ్చింది మాకు, we are so happy అని ఒక ముస్లిం సోదరుడు అన్నారు. ఇప్పుడు అదే మీరు ప్రస్తావిస్తున్నారు.
ఇప్పుడు చాలామంది ముస్లిమ్స్ వెళ్తున్నారు చూడడానికి, దర్శనం చేసుకోవడానికి. ఒక అమ్మాయి అయితే బాంబే నుంచి నడుచుకుంటూ వచ్చింది, ట్వంటీ సెకండ్ చేరుకుంది అక్కడ అమ్మాయి.
ఓకే, నేను ఉన్నాను వెనకనే ధైర్యాన్ని ఇచ్చేటువంటి మన ప్రధాని గారు, ఈ భారత ప్రభుత్వం ఇవన్నీ కలిపి దోహదపడ్డాయి. అందుకనే ఆయన ఒక మాట అన్నారు అయోధ్య టైంలో, మొన్నటిదాకా టెంట్లో రాముని చూసాం, ఇంకా రాముడికి ఆ పరిస్థితి లేదు, ఆయన ఒక పర్మనెంట్ స్ట్రక్చర్లో ఉంటాడు అని అన్నప్పుడు అందరూ మంచి రెస్పాన్స్ ఇచ్చారు, బాగా రెస్పాండ్ అయ్యారు.
లేదు.
అట్లాగా ఈ రోజున ఆయన తీసుకున్న ప్రతి కార్యక్రమం కూడాను ఒక మత సామరస్యాన్ని సూచిస్తుంది. దానికి
నేను ఒక్క విషయం కూడా చెప్తాను, మీరు చెప్పారు కదా, నేను ఎలక్షన్ ప్రచారానికి టూ థౌజండ్ నైన్టీన్లో కానీ అంతకుముందుగానే వెళ్ళేవాడిని. డిఫరెంట్ రీజన్స్ మా పార్టీకి సంబంధించి కావచ్చు, ఇతరత్ర కావచ్చు. మేము వెళ్తున్నప్పుడు ముస్లిం సమాజాన్ని బస్తీలు కూడా వస్తాయి కొన్ని. మేము ఎంత డౌ మైకులు పెట్టుకొని డ్రమ్ కొట్టుకుంటూ పోయినా కూడా ఒక్కరు కూడా బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు పరిస్థితి త్రిబుల్ తలాక్ అని ఒకటి ఉండేది. అది ముస్లింలో ఒక సాంప్రదాయం. అది ఏదైనా భర్త కోపం వచ్చినా మూడుసార్లు తలాక్ తలాక్ అంటే ఆడబిడ్డ ఇంటి నుంచి వెళ్ళిపోవాలి. మూడు సార్లు అంటే తలాక్ తలాక్ అంటే వెళ్ళిపోవాలి. అయితే దాన్ని మోడీ గారు త్రిబుల్ తలాక్ సిస్టాన్ని చట్టం చేసి ఇది చేయడానికి వీల్లేదు, ముస్లిం మహిళలకు కూడా హక్కులు ఉంటాయి అని చెప్పి ఆయన చేశాడు. అప్పుడు కూడా చాలామంది భయపెట్టించారు, మత కలాలు జరుగుతాయి, అట్లా చేయొద్దు, నువ్వు ముస్లిం పర్సనల్ విషయాల్లో మీరు జోక్యం చేసుకుంటున్నారంటే ఆయన చాలా వివరంగా చెప్పాడు. ఈరోజు నువ్వు ఒక భర్తగా నీ భార్యకు తలాక్ తలాక్ అని ఇచ్చేసి పంపించేస్తున్నావు, రేపు నువ్వు తండ్రి అవుతావు. తండ్రి అయిన తర్వాత కూడా మీ అల్లుడు నీ కూతురుకు తలాక్ తలాక్ తాగని విడాకులు ఇచ్చి పంపిస్తే అప్పుడు నువ్వు ఎంత బాధపడతావు? కాబట్టి ఏ తండ్రి అయినా సరే అట్టుంటుంది. కాబట్టి ఇది ఈ రకమైనటువంటి ఉండకూడదని చెప్పి ఆయన త్రిబుల్ తలాక్ రద్దు చేస్తే, నేను ప్రచారానికి వెళ్తున్నప్పుడు అంతకుముందు బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఉదాహరణకు నేను ఇట్లా పోతున్నాను అనుకోని రోడ్డు రథం మీద నేను పోతుంటే ఇటు సైడ్ నుంచి ఒక ముస్లిం అలా భార్యను కూర్చుని పెట్టుకుని మోటార్ సైకిల్ మీద నడుపుకుంటూ వచ్చేవాడు. ఇప్పుడు ఏం చేస్తున్నంటే భర్తకు చూడకుండా ఎన్నుకున్నటువంటి భార్య పరద లేపి ఇట్లా నాకు ఊపుతున్నా చెయ్యి, ఇది నేనే సాక్ష్యం. అంత మార్పు వచ్చింది. కర్టన్స్ ఓపెన్ చేసి బస్తీలలో ఇండ్ల ముందుకు వెళ్తుంటే ముస్లిం ఆడబిడ్డలు వచ్చి, మాతృమూర్తులు వచ్చి, తల్లులు వచ్చి చేతులు ఊపుతున్నారంటే నిజంగా సంతోషం.
మళ్ళీ అభినందనలు.
అంటే ఆడబిడ్డలో పది కోట్ల మంది ముస్లిం ఆడబిడ్డలు ఉంటారు ఈ దేశంలో. కానీ అది రావడంతో వాళ్ళకు ధైర్యం వచ్చింది, మాకు లేకుండా ఏ ప్రొటెస్ట్ లేదు,
వ్యతిరేకత లేకుండా అదే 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 ఫస్ట్ ఆఫ్ ఆల్ విజయం.
విజయం. కాబట్టి ఈరోజు ఆ రకంగా మీరు చెప్పిన దాన్ని బట్టి వాతావరణం మార్పు వచ్చింది. ఈరోజు మత కలాలు లేవు, కర్ఫ్యూలు లేవు. హైదరాబాద్లో ఎన్ని గొడవలు జరుగుతుండే, ఒక్క గొడవ లేదు ఎక్కడ. బాంబేలో, యూపీలో ఎక్కడ చూసినా మత కలాలు ఉండేది. ఈరోజు almost ninety eight percent communal classes అయిపోయినాయి. ఎక్కడ కూడా కర్ఫ్యూ అనే లేదు. దేశంలో ఎక్కడో దగ్గర కొన్ని నగరాలలో కర్ఫ్యూ ఉంటుండేది, కొన్ని నగరాల్లో మత కలాలు జరుగుతుండేది, ఎక్కడో ఒక దగ్గర, యూపీలోనూ, మధ్యప్రదేశ్లోను, మహారాష్ట్రను, ఇప్పుడు బీహార్లోను ఎక్కడ లేదు.
ఎక్కడ వింటలేదు.
ఈవెన్ జమ్మూ కాశ్మీర్ లాంటి రాష్ట్రంలో కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేనటువంటి పరిస్థితి ఉన్నది. మీరు పోయొచ్చా అంటున్నారు కదా, అద్భుతంగా ఉంది మాట.
అవును,
అది నరేంద్ర మోడీ గారు చాలా విజనరీగా ఆ రకంగా చేశారు.
చాలా సంతోషం కిషన్ రెడ్డి గారు. మీరు నన్ను అభినందించడానికి అవార్డు తీసుకుంటున్న సమయంలో ఆ పురస్కరించుకుని మీరు వచ్చినందుకు, నన్ను అభినందించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీతో ఇంతసేపు సంభాషించడంలో ఎన్నెన్నో విషయాలు తెలుసుకున్నాను, నాకు అనుభవపూర్వకంగా తెలిసినవి మీతో పంచుకున్నాను. అండ్ మీలాంటి నాయకులు రావాలి, ఉండాలి, మరి ఎంతోమందికి ఇన్స్పిరేషన్గా ఉండాలి. మీ ఆశయాలు, మీ ఆచరణలు, మీ సమస్య పరిష్కార మార్గాలు, అలాగే మీ నాయకుల యొక్క ఆయన ఆశయాలు, ఆయన యొక్క మార్గదర్శకంగా మీ ముందుండి మిమ్మల్ని ముందు నడిపించే విధంగా, తద్వారా అందరూ కలిసి భారతదేశాన్ని మీరు చెప్తున్నట్టుగా అభివృద్ధి చెందిన దేశాల్లో ఒక దేశంగా పెట్టే స్థితికి మనం వెళతాము, వెళ్ళాలని ఆశాభావం మీ అందరితో పాటు నాకు ఉంది. అండ్ మరొకసారి మీకు ధన్యవాదాలు.
తప్పకుండా మీరు జీవితంలో ఇంకా మరెన్నో మెట్లెక్కాలి, ఇంకా మీకు మంచి భవిష్యత్తు ఉంది. ఇటు సినిమా రంగానికి సేవ చేయాలి, అటు సమాజంలో కూడా సేవ చేసేటువంటి అనేక రకాల, సమాజం అంటే ఒక రాజకీయాలే కాదు, అనేక రకాలుగా మీరు చేస్తూ ఉన్నారు ఇప్పటికీ. కాబట్టి రేపు భగవంతుడు ఏం చేస్తాడు ఎవరి చేతుల్లో లేదు. కాబట్టి మీరు నిండా నూరేళ్ళు ఉండి ఈ దేశానికి, ఈ ప్రజలకు సేవ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి పద్మవిభూషణ్ అందుకుంటున్న సందర్భంగా మీరు నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు.
Thank you, thank you. అలాగే మీకు ఈ ఎన్నికలు విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఖచ్చితంగా మీరు మళ్ళీ ఏ ఏ మినిస్ట్రీలో ఉంటారో, ఎక్కడ ఉంటారో అనేది నాకు నాకు తెలుస్తుంది.
మన చేతిలో లేదు.
అండ్ వచ్చి మిమ్మల్ని అలా కలుస్తాను నేను ఇచ్చిన మాట ప్రకారం. ఆల్ the very best అండి. Good luck, good luck, good luck.
Thank you.